Hello girls, welcome back to Sanvi Smiley spray. ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మీ ముందుకు ఇంకో టిప్తో వచ్చేసాను. ఈ ప్యాక్ ఏంటంటే ఫేస్ చాలా డల్గా ఉందా నా చూడండి ఎంత ఫేస్ ఎలా ఉందో. ప్యాక్ వేసాకైతే చూడండి ఇన్స్టెంట్ గ్లో మాట. మార్నింగ్ చాలా బ్రైట్నింగ్గా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వైట్ చిన్ని హోల్ పెడితే వైట్ వస్తుంది. చిన్ని హోల్ పెట్టండి, దీన్ని బద్దలు కొట్టడానికి ఎల్లో వస్తుంది. ఎల్లో అస్సలు వద్దు, తీసుకోవద్దు, స్మెల్ వస్తుంది. వైట్ ఎటువంటి స్మెల్ రాదు, నో ప్రాబ్లం. చాలా బాగుంటుందండి ఇదైతే ప్యాకు, ట్రై చేయండి, ఓకేనా? వీడియో స్కిప్ చేయకండి, చూడండి. వైట్ తీసుకున్నాం కదండి, దీన్ని ఇలా ఒకసారి డిప్ చేసి తర్వాత ఇందులో ఒక coffee powder packet full add చేసేయండి. అలాగే చిటికెడు పసుపు, ఎంతో కదండి చిటికెడు మిక్స్. ఎల్లో వేస్తే స్మెల్ వస్తుందండి, ఎల్లో యాడ్ చేయకండి. చిన్ని హోల్ పెడితే మనకి వైట్ ఒకటి రిలీజ్ అవుతుంది, అప్పుడు దీన్ని మనం పెట్టుకోవచ్చు. ఎల్లో చాలా స్మెల్ వస్తుంది. తినేటప్పుడు కూడా ఎల్లో తినకండి, వైట్ ఒకటే తినండి. చాలా వైట్లోనే ఉంటుంది మనకి బెనిఫిట్ అంతా. ఎల్లో దానివల్ల ఏమి గ్యాస్ ఫామ్ అవుతుంది అంతే. ఇప్పుడు దీన్ని ప్యాక్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసేయండి. Mix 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 mix. నేను చెప్పే టిప్స్ అన్నీ నేను న్యాచురల్గా మన కిచెన్లో ఉండేవే, మీకు రూపాయి పెట్టుబడి లేకుండా మనం వాడే పదార్థాలతో చెప్తున్నాను. ఓకే అండి, నేనైతే చెప్పే టిప్స్కి నేను వన్ ఇయర్ ట్రైనింగ్ తీసుకున్నాను. ఓకే అండి, వన్ ఇయర్ ట్రైనింగ్ తీసుకుని మీకు ప్రతిదీ చెప్తున్నాను. ఏ ట్రైనింగ్ లేకుండా నేనైతే చెప్పట్లేదు, ఓకేనా? ఇది ఒకటి మట్టి క్యాచ్ చేయండి. ఓకే, మిక్స్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు అప్లై చేసేసుకుందాం. రిమూవ్ చేయడం కూడా చూపిస్తాను మీకు. వెయిట్, నా ఫేస్ చూసారు కదా, డల్గా ఉంది, ఎంత డల్గా ఉందో తర్వాత చూపిస్తా చూడండి.
ఎగ్ ప్యాక్ బాగుంటుందండి. స్కిన్ టైట్గా చేస్తుంది, స్కిన్ ఫోర్స్ ఓపెన్ చేస్తుంది, మంచి గ్లో ఇస్తుంది, స్కిన్ రిలాక్సేషన్ ఇస్తుంది. ఏంటంటే కొంతమంది అవాయిడ్ చేస్తారు, కానీ దీనివల్ల చాలా బెనిఫిట్ అయితే ఉందండి. ట్రై చేయండి ఖచ్చితంగా. వైట్ ఒకటి యాడ్ చేశాను నేనే, ఎల్లో స్కిప్ చేసేయండి. ఓకే, కాటుక పెట్టుకున్నానండి, నిన్న బయటకు వెళ్ళొచ్చాను. వదిలేద్దాం ఒక హాఫ్ అన్ అవర్. ఓకే చూడండి, మీ ముందే మీకు చేసి చూపిస్తున్నాను. చూసారా? ఓకే చూడండి, క్లీన్ చేసుకున్నాను. చూసారా, మీ ముందే చేశాను. ఎంత బ్రైట్నింగ్ టైట్గా ఉంది చూసారా. స్కిన్ అయితే ఎగ్ ప్యాక్కి టైట్ అవుతుంది, స్మూత్గా ఉంటుంది కానీ టైట్గా ఉంటుంది, ఎక్కడికక్కడ బిగలాగినట్టుగా ఉంటుంది. మార్నింగ్కి చాలా బాగుంటుందండి ఎగ్ ప్యాక్ అయితే. మనం ఫైవ్ రూపీస్ పెట్టి ఎగ్ ప్యాక్, టూ రూపీస్ పెట్టి కాఫీ పొడి తెచ్చుకుని దాన్ని కొంచెం చిటికెడు పసుపు నేనైతే యాడ్ చేశాను, కొంచెం బాగుంటుంది లుకింగ్ కానీ సూపర్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, మీ ముందే చూపిస్తున్నాను నేను, చూసారు కదా. ఓకే అండి, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే బాయ్, కామెంట్ చేయండి.